రెండు పది ఇరవై ఐదు శుభ గురువారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు కానీ బెట్టింగ్లు ప్లే చేయొద్దని చెప్పి తెలియజేయండి. వారికి మంచి మాటలు చెప్పిన వాళ్ళు అవుతారు. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. అదేవిధంగా మొన్న ఏషియా కప్ క్రికెట్ గెలిచిన శుభ సందర్భంగా మన టీమిండియా కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. అదేవిధంగా నా సబ్స్క్రైబర్స్కి దసరా శుభాకాంక్షలు తెలుపుచు ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD. Start now. కాయగూరల ధరలు. రామాజీ, టమాటాలు
కేజీ పదహైదు, మూడు కేజీలు.
కేజీ పదహైదు, రెండు కేజీలు ముప్పై. మంచి టమాటాలు, నంబర్ వన్ టమాటాలు. బీ బీనీస్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. మిరపకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. ఎర్రగడ్డలు కేజీ ఇరవై, నూటికి ఐదు కేలు. ఉర్లగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేలు. బీట్రూట్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. క్యారెట్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. క్యాప్సికమ్ కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. ముల్లం కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. బీనీస్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. చౌలకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బెండకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బీరకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. రెండు పది ఇరవై ఐదు. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు.
ముప్పై ముప్పై కాలమిరపకాయలు కేజీ ముప్పై, కేజీ ముప్పై.
దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
హలో
Okay, wish all the best, God bless you for all. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము.
చెప్పొదినా.
ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు కాయగూరల లక్ష్మీప్రసాదరాలు. దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best, God bless you for all.